रात राज अमीत అన్నా కొద్దిగా పూర్వ కమిటీలో కొందరు మరణించిన పట్ల వారికి ఘనంగా నివాళులర్పించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరు ఒక రెండు నిమిషాల పాటు మోనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాం జీ అంబేడ్ ఆలోచన విధాన అంబేద్కర్ ఆలోచనా విధాన భారత రాజ్యాంగ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ అప్పుడు ఇవో గారు నాడో ఇవో గారు భూతలింగమనే బారుండే చరిత్ర తెలుసు విజయ గారు పెద్దలు చెంటికి సంబంధించిన పెంట బాబన్న వీళ్ళందరూ పేరు కాదుల భూషట్టన్న గారు అందరూ విగ్రహం పెడతా అంటే అని చెప్పారు కొందరు పెద్ద అనుడు మధ్య ఒక ఘర్షణ జరిగి జైలు పోయి వచ్చి ఎన్నో త్యాగాలు చేసారు ఆ త్యాగము రూపదాల్చింది ఇంతకుముందు విగ్రహము ఆ విగ్రహం విగ్రహము మనము అంటే ఇందు మా ఇందరీకరణలో భాగంగా ఏదో కార్యక్రమం మొదలు పెడితే మాకు అనుమానం వచ్చి దిపుకారు దగ్గర తింటే మీకు అంతకన్నా మంచి విగ్రహం నేను కాసీవిగ్రాన్ని ఏర్పాటు చేస్తున్నా అదే సెంటర్పాటు అవుతుంది ఒక పక్క పక్కన ఇటీడీఏ సమస్యల్లో విడల్పు అవుతుంది అదే సెంటర్ పార్ట్ అవుతుందని చెప్పి హామీ ఇవ్వడంతో మనకు ప్రభుత్వం వైపు మంచి కాశీ విగ్రహం ఏర్పాటు చేసామని వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు ఈ కాశీ విధంగా ఏర్పాటు చేయడంలో కొత్త ఉద్యోగ కమిటీలో భాగంగా ఇంకా ఇంకా సీదర్ గారు ప్రముఖ కీలక పాత్ర పోషించారు మోటివేషన్ చేసినో కానీ ఈ యొక్క కాంట్రాక్టరు అది తీసుకున్నవారు వాళ్ళు డ్రాప్ అయితే దాని యొక్క మన ముందు నడిపించడో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి వారికి చేదోడు వాడుగా ఉంటూ ఈవో కానీ మన కమిషనర్ కానీ వీళ్ళున్న సిబ్బంది కానీ చేదోడు వాడుగా ప్రతిరోజు అటెండెన్ చేసుకుని వారి యొక్క పనులు చేసుకుంటూ నిత్యావసరాలకు సంబంధించిన విద్యోపాధికి సంబంధించిన పనులు చేసుకుంటూ ఈ యొక్క ఈ కాశీ ఏర్పడుతున్న చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు కానీ అందుకు అతనికి మనం ఎంతో అభినందనలు చేయవలసిన అవసరం ఉన్నది పాత కమిటీ తరపున కొత్త కమిటీ తరపున అందుకే ఎప్పుడైనా కూడా ఎవరైనా సేవ చేసినప్పుడు వారి సేవను గుర్తించాలి మనం చూడాలి సన్మానించుకోవాలి మున్ముందు యువతకు ఆదర్శవంతంగా నిలవాలి అని కోరుతూ కోరుతూ ప్రత్యేక ప్రత్యేకంగా పాత కొత్త కమిటీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నాను ఈ కశ్రీధర్ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ యొక్క విద్రహం ఏర్పాటులో అన్ని అన్ని విధాల కార్యక్రమాలు చేసినందుకు గాను కృతజ్ఞతలు అంబేద్కర్ గురించి పెట్టాలన్న ఆశ మా చర్చి కార్మి జరిగింది దాని గురించి కొత్త చంద్రబాబులో సర్పంచ్గా ఉండడం జరిగింది ఉండడం జరిగితే మేము పోయినప్పుడు సర్పంచ్ ఏం చెప్పింది కదా ఇచ్చా మీకు ఇష్టమని చెప్పి స్థలం ఇచ్చిండు స్థలం ఇస్తే ఎంతోమంది ఆయన ఒక వార్డు నెంబర్ వాళ్ళు వరుణాన్ని బాగా కించపరిచింది కించపరిచిన తర్వాత మేము వెంట ఆడలేదు ఆయన నెంబర్ ఉండి ఆయన చార్ చేపించి ఆ టైంలో కరఫీ టైంలో హైదరాబాద్ పోయి కరిపిలా రాత్రి తొమ్మిది ఒకటి రాత్రి ఆ కరెక్టర్ చూస్తే అంబేద్కర్ తీసుకొచ్చి పొద్దున ఇలా పెడదామంటే ఒక దున్నగులో ఆయన ఇల్లాన్ని పెట్టకుండా మమ్మల్ని ఎంతో బాధ ఎంతో బాధపడ్ బిడ్డ బాలాయ కానీ బిడ్డ జాబాయ్ కానీ మన ఆారేని బొమ్మాయ కానీ ఇంకా మంది ఉన్న పది పదిహేను మంది ఉన్నాము మేము అందరం ఎంత బాధపడము అంత బాధపడము ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కేసిన దాకా పోయిన వాళ్ళు ఒక ఎస్ఐ వచ్చి పొద్దు కాదు అని సిఐ మొగలం మొగలా ఉంది ఆయన తీసుకుపోయినాడు అప్పుడు తీసుకొచ్చి ఆయన వచ్చి పద్ధతి కాదని చెప్పిన వాళ్ళే ఆ టైంలో తీసుకొచ్చి నిలబెట్టి ఎంతోమంది ఫోటోలు తీసుకొని పోయినా మేము ఏం చేయలేదు ఆ తర్వాత ఏమైందంటే మళ్ళా కొన్ని రోజుల వరకు ఆయన ముసుకులుగా ఆలబెట్టి తీసేద్దామన్న ఉద్దేశం ఏంటంటే ముసుకులుగా ఆలబెట్టిన ఆ రోజు కార్మికులము ఆ మొత్తం స్త్రీ కార్మికులు ఏం చేసినామంటే మొత్తం దుకాణాలన్నీ బలగొట్టుకుంటా పనికి తినకుండా అప్పుడు అంతా ఉద్యోగం చేసే పడితే ఇవాళ అంబేద్కర్ ఇక్కడ చెప్పడం అంటే ఆయన ఆశయాలు ఉన్నప్పటికీ మేము ఎనబడి ఉండి ఆయన ఆశ్రయంతో మేము ముందుండి మేము నడిపిస్తూ మేము ఈ పాటికి మేము నడిపించినప్పుడు మీరు ముందు అంబేద్కర్ గురించి ఎప్పుడైనా పాటు పడతాం ఇప్పటి కాదు మేము పద్నాలుగు రోజు మా కార్మికులు చంద్రీన్ కార్మికులు పది వాడు పది చంద్రీన్ కార్మికులు ఒక చంద్రీని కాదు పది చంద్రీన్ వాళ్ళు వాళ్ళు ఉన్నారని చెప్పి తొందరలో తెలియజేస్తున్నాం అంబేద్కర్ విగ్రహం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అప్పుడు సెంట్రింగ్ కార్మికులు ఈ తొంభై నాలుగు ఉద్యోగాలు ఆ సమయంలోని సెంట్రింగ్ కార్మికులు ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెడితే బాగుంటుంది అన్నప్పుడు అంతేకాకుండా అప్పుడు ప్రతాప్ చంద్రమౌళి గారు సర్పంచ్ ఉండిని అప్పుడు కృషా కాంతే గారు భారతి గారు చిర ఆనంద్ కుమార్ గారు ఉండి ఆ రోజు నేను ఒక సభ్యునే నేను అప్పుడు నేను దాదాపు సంవత్సరాల ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బి అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భీములవాడ పట్టణంలో కాంచ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరం ఇట్టి విగ్రహానికి పూర్తి బాధ్యతలు వహించి అభివృద్ధికి తాను ముందుండి నడిపించిన బహుజన బిడ్డ బిమ్లవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ హరిశ్వ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఉత్సవ సమితి తరపున తెలుపుతూ ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి గతంలో అంటే అజ్ఞానం అమ్ముకున్న రోజుల్లోనే మహనీయుని స్ఫూర్తి వెములాడ పట్టణంలో అందించడం కోసం అలుపెరగని పోరాటం చేసి వెములవాడ నడి బొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పిన పూర్వ కమిటీకి ఉత్సవ కమిటీ తరఫున ఘనంగా సన్మానం నిర్వహించుకొని వారు చేసిన పోరాటాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరిగింది వారు ఎంతో పోరాటం చేసి నేటి సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్పూర్తిని అందించడం చాలా గొప్ప విషయం లేటి సమాజం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం బోధించు సమీకరించు పోరాడు అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ లోన్ చేసుకుని దానవంతమైన సమాజ నిర్మాణానికి కృషి చేయాలని కోరుకుంటూ ఇటీ కార్యక్రమానికి ఇచ్చేసిన పూర్వ కమిటీ సభ్యులకు మరియు అతిథిగా విచ్చేసిన చిక రమేష్ అన్న గారికి సంటి మహేష్ గారికి మూల కిషోర్ గారికి గుడిజే మధువ కుమార్ గారికి మరియు పూర్వ కమిటీ సభ్యులైన దాదాపు పోషెట్టి గారికి వెంట బాబు గారికి ఆరేలి రాయేశ్వరం గారికి మరియు దుర్గాప్రసాద్ ప్రసాద్ గారికి గుండ తామస్ గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జైను తెలియదు